హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Varahi Mata real estates Vijayawada properties. ఈరోజు మీ ముందుకు తీసుకొచ్చాము విజయవాడ కార్పొరేషన్ పరిధిలో ఉన్నటువంటి కండ్రిక ఏరియాలో ఏ కాలనీ, కండ్రిక ఏ కాలనీ ఏరియాలో CRDA లేఅవుట్. CRDA layout, ఈ లేఅవుట్ అంతా కూడా CRDA లేఅవుట్ అండి. CRDA లేఅవుట్లో 150 గజాలు ముక్క, 150 గజాలు సైట్ ఒకటి మీ ముందుకు తీసుకొచ్చాము. మీరు చుట్టూ గమనించవచ్చు, ఇళ్ల మధ్యలో ఉందండి ఈ సైటు. ఇళ్ల మధ్యలో ఉంది ఈ సైటు. చక్కగా కన్స్ట్రక్షన్ జరుగుతుంది అండి. ఈ ఏరియా మొత్తం కూడా చాలా క్లాస్ ఏరియా ఇది. అట్మాస్ఫియర్ చాలా బాగుంటుంది ఇక్కడ. ఇది CRDA approved land అండి. ఇది 150 గజాలండి. రోడ్డు ఫేసు, రోడ్డు 33 అడుగుల రోడ్డు అండి. రోడ్డు ఫేస్ వచ్చే సైటు 22.5 వస్తుందండి. 22.5 అడుగులు రోడ్డు ఫేస్ ఉంటుంది. 60 అడుగులు లోతు ఉంటుందండి ఈ సైటు. చక్కగా మీరు గమనించవచ్చు, మన ఈ సైట్ పక్కనే చక్కగా G+2 బిల్డింగులు కన్స్ట్రక్షన్ చేసి రెండు ఉన్నాయి ఆల్రెడీ. చుట్టూ అంతా కూడా కన్స్ట్రక్షన్ జరుగుతుంది. చాలా వేగంగా జరుగుతుందండి ఇక్కడ కన్స్ట్రక్షను. తక్కువ టైంలో ఎక్కువ డెవలప్మెంట్ అయ్యే ఏరియా అండి ఇది. ఏ కాలనీ, చాలా క్లాస్ ఏరియా. మీకు ఇది బస్ రూట్కి చాలా దగ్గరలో ఉంటుందండి ఇది. మీరు గమనించవచ్చు. అదిగోండి మీకు కనిపిస్తుంది బస్సు, అదిగో బస్సు వెళ్తుంది, మీరు చూడొచ్చు. అదిగోండి అది బస్సు. బస్ రూట్కి చాలా దగ్గరలో ఉంటుంది. అదిగోండి బస్సు, బస్సు రూట్కి చాలా దగ్గరలో ఉంటుందండి ఇది. ఈ 150 గజాలు చాలా ఆఫర్ రేట్లో ఇచ్చారండి. వారికి డబ్బులు అవసరమయ్యి ఇమీడియట్గా సేల్ పెట్టారండి. ఇక్కడ వాల్యూ గజం 30,000 పైన ఉందండి. ఇక్కడ కేవలం 28,000కి గజం, కేవలం 28,000కి ఇస్తానంటున్నారండి. కాస్త నెగోషియబుల్ ఉంటుంది, మాట్లాడుకోవచ్చు. ఈ సైట్ని చూడాలనుకున్న వారు మా నెంబర్ని సంప్రదించండి. మా మొబైల్ నెంబర్ 9291009100. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.